చైనా ప్రభుత్వం వారు వారు ఒక ప్రపంచంలోనే అతిపెద్ద హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని నిర్మిస్తున్నారు. నలభై కిలోమీటర్లు మన సరిహద్దు నుంచి దూరంగా వారు నిర్మించడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో ఈ విధమైన డ్యామ్ని వారు నిర్మించినట్టయితే, ఒక మీడియా నివేదికల ప్రకారం అక్కడి నుంచి బ్రహ్మపుత్ర నీటిని వారు అక్కడికి మరలించుకున్నట్టయితే దానివల్ల మనకి రాబోయే రోజుల్లో మరిన్ని సమస్యలు ఉత్పన్నం అవనున్నాయి. కాబట్టి నా ప్రశ్న ఏంటంటే మంత్రివర్యులకి, మీరు అక్కడ ఒక ముఖ్యమైన పాత్రని పోషిస్తున్నారు ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధిలో. కాబట్టి నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఈశాన్య రాష్ట్ర ప్రజల తరఫున మీరు ఈ భయాలకి సరైన సమాధానాన్ని ఇవ్వగలరా? ఈ విషయాన్ని మీరు రక్షణ శాఖ మంత్రి మరియు హోంశాఖ మంత్రితో తీసుకొని మీరు దీనికి సమాధానం వెతకగలరా? సభ్యులు చాలా ముఖ్యమైన ప్రశ్నని లేవనెత్తడం జరిగింది. ఈరోజు మనం వాస్తవాల్ని గమనించినట్టయితే మన దేశంలో జల విద్యుత్ ఏదైతే ఉందో దీని సామర్థ్యాన్ని చూసినట్టయితే జల విద్యుత్ మన దేశంలోని ఒక ముఖ్యమైన పాత్రని పోషించవచ్చు విద్యుత్ రంగంలో. ఏదైతే విద్యుత్ జల విద్యుత్ సామర్థ్యం మనం చూసినట్టయితే అది అంతా కూడా ఈశాన్య రాష్ట్రాల్లోనే ఎక్కువ సామర్థ్యం ఉంది. ఈశాన్య రాష్ట్రాల్లో మనం చూసినట్టయితే వారు ఒక లక్ష మెగావాట్ల విద్యుత్తుని వారు అక్కడ ఉత్పత్తి చేయగలరు. కాబట్టి అదే సందర్భంగా మన దేశంలో ఉన్న డిమాండ్ని కూడా అది అది నెరవేర్చగలదు. మనం రెండు వందల మెగా గిగ్స్ ఏదైతే ఉందో ఇది దాదాపు యాభై శాతం మన విద్యుత్ సామర్థ్యంలో ఉంది. ఇందులో మీరు జల జల విద్యుత్తు, సౌర విద్యుత్తు మరియు బొగ్గు ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్తు వీటిని మనం ఉత్పత్తి చేస్తున్నాము. అదేవిధంగా మన వాతావరణ మార్పులకి అనుగుణంగా మనం ఈ ఈశాన్య రాష్ట్రాల్లో బ్రహ్మపుత్ర బేసిన్లో చూసినట్టయితే మనకెంతో అక్కడ సామర్థ్యం ఉంది. గత అరవై ఐదు డెబ్బై సంవత్సరాలకు చూసినట్టయితే కేవలం ఐదు నుంచి ఆరు వేల మెగావాట్లు మాత్రమే మనం ఉత్పత్తి చేయగలము. అక్కడ ఒక లక్ష మెగావాట్ల సామర్థ్యం ఉంది. కాబట్టి నేను సభ్యులకి తెలియజేసేది ఏంటంటే ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా నేను విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి గారితో పాటు విద్యుత్ మంత్రితో కూడా విషయాన్ని నేను చర్చిస్తాను. ఎందుకంటే ఈ బేసిన్ మనకి ఎంతో ముఖ్యమైన బేసిన్. ఇది కేవలం అరుణాచల్ ప్రదేశ్ కోసమే కాదు, ఈశాన్య రాష్ట్రాల కోసమే కాదు, మన దేశానికే కాదు, అది ఒక ప్రపంచానికే మనం విద్యుత్తుని ఎగుమతి చేసే దిశగా తీసుకువెళ్ళగలిగే సామర్థ్యం ఉన్న ప్రాంతం. ఇందులో ఏదైతే నెట్వర్క్ ఉందో ఇదంతా కూడా మన పక్క దేశాలకి విద్యుత్తుని అవకాశాన్ని కల్పిస్తుంది. ధన్యవాదాలు స్పీకర్ గారు. నేను మంత్రివర్యుని అడిగే ప్రశ్న ఏంటంటే, వేరువేరు మంత్రిత్వ శాఖ కింద వేరువేరు పథకాలు ఉంటాయి. అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అమలు చేయడం జరుగుతుంది. ఈ దీనికి ఏవైతే నిధులు కేటాయిస్తారో అందులో ఖర్చు చేయనివి అన్నీ కూడా మళ్ళీ తిరిగి ఆర్థిక మంత్రిత్వ శాఖకి ఇచ్చివేయబడతాయి. కాబట్టి ఈశాన్య రాష్ట్రాలు వేరువేరు పథకాల కింద ఎక్కువ నిధులు ఖర్చు చేయడం కోసం ఏమన్నా డోనర్ మంత్రిత్వ శాఖ కింద ఏమైనా అలాంటి ప్రణాళికలు ఉన్నాయో వాటిని ఎలా అమలు చేయనున్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. స్పీకర్ గారు, నేను గౌరవనీయులైన సభ్యులకి ఒక విశ్వాసాన్ని కలిగించాలనుకుంటున్నాను. ఏదైతే పది శాతం మా మేము ఏదైతే గ్రాస్ బడ్జెటరీ సపోర్ట్ యాభై నాలుగు మంత్రిత్వ శాఖలకు ఏదైతే కేటాయిస్తున్నామో వాటిపై మేము పూర్తిగా వాటిని పర్యవేక్షిస్తూ ఉంటాము. మరియు ఈ మంత్రిత్వ శాఖలతో ఒక పద్ధతిని మేము పాటించి ఈశాన్య రాష్ట్రాల్లో అభివృద్ధిని సాధించేలాగా మేము ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. నేను ఇంతకు మునుపు మాట్లాడినప్పుడు గత మూడు సంవత్సరాలుగా అక్కడ కార్యక్రమాలు చూసినట్టయితే అక్కడ పది శాతం ఏదైతే యాభై నాలుగు మంత్రిత్వ శాఖలకి నిధులు ఇవ్వడం జరిగింది. అందులో నూట ఆరు శాతం కంటే ఎక్కువ ఖర్చు చేయడం జరిగింది. భారత ప్రభుత్వం యాభై నాలుగు మంత్రిత్వ శాఖల ద్వారా ఈశాన్య ప్రాంతాల్లో అక్కడ పెట్టుబడులు పెట్టడం జరిగింది. విప్లవ్ గారు ఏదైతే ఇక్కడ వారు మాట్లాడారో ఆ నిధులు ఒకవేళ ఖర్చు చేయకపోతే వెనక్కి ఇచ్చేయవలసి ఉంటుందని చెప్పడం జరిగింది. కానీ ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఏదైతే భారత ప్రభుత్వం యొక్క ప్రయత్నాలు ఉంటాయో వీటి ద్వారా యాభై నాలుగు మంత్రిత్వ శాఖలు కూడా ఏదైతే నిధులు మేము కేటాయిస్తామో అంతకంటే ఎక్కువ నిధులు కూడా అక్కడ ఖర్చు చేయడానికి ప్రయత్నాలు చేయాలని చెప్పడం జరిగింది. నేను గత సంవత్సరానికి సంబంధించి నేను ఒక ఉదాహరణ చెప్పడం జరిగింది. తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు యాభై నాలుగు మంత్రిత్వ శాఖకి ఇవ్వడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఒక లక్ష ఆరు వేల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు చేయడం జరిగింది. అక్కడ కేవలం లక్ష్యాన్ని ఛేదించడమే కాదు, లక్ష్యాన్ని మేము అధిగమించడం కూడా జరిగింది.
बीस मिनट लग गया है।
ఒక్క ప్రశ్నకి ఇరవై నిమిషాల సమయం మనం కేటాయించాల్సి వచ్చింది. ప్రశ్న సంఖ్య నాలుగు వందల నలభై రెండు, శ్రీమతి పూనం బెన్.
माननीय मंत्री जी, माननीय सदस्य,
सर आज।
స్పీకర్ గారు, ఈరోజు మన ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఏ విధంగా అయితే భారత రైల్వేలు విస్తరిస్తున్నాయో, ఏ విధంగా ఆధునీకరించబడుతున్నాయో వీటన్నిటిని కూడా మనం చూస్తున్నాము. అదేవిధంగా అన్ని విభాగాల్లో ఎన్నో ముఖ్యమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క రద్దీని మనం నియంత్రించడం కోసం, అదేవిధంగా భారతదేశం యొక్క అభివృద్ధితో దీన్ని జోడించడం కోసం, మన అభివృద్ధిని నిజం చేయడం కోసం కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. గౌరవనీయులైన మంత్రి గారు, ఇది బడ్జెట్ సమావేశాలు కాబట్టి నేను వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. నా నియోజకవర్గంలో డబ్లింగ్ కానివ్వండి, విద్యుదీకరణ కానివ్వండి, లేదా వందే భారత్ ట్రైన్లు కానివ్వండి, ఈ సదుపాయాలన్నీ కూడా నా నియోజకవర్గానికి లభించాయి. కాబట్టి నా ప్రశ్న ఏంటంటే, ప్రయాణికుల భద్రతకి సంబంధించి నేను మంత్రివర్యుల్ని కొన్ని ప్రశ్నలు వేయాలనుకుంటున్నాను. ప్రత్యేకించి మహిళలు మరియు చిన్నపిల్లల కోసం ఏ విధమైన భద్రత ఏర్పాట్లు చేశారు రైల్వే ద్వారా? ఇందులో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో కూడా మహిళా శక్తి కూడా అక్కడ ఎక్కువగా ఉండడం మనం గమనిస్తున్నాం. కాబట్టి వారిని అందులో తీసుకురావడం ద్వారా మహిళల భద్రతలో, ప్రత్యేకించి మహిళల భద్రత, అదేవిధంగా పిల్లల భద్రతని కూడా మనం చూసినట్టయితే ఇందులో ఏమైనా మార్పు.